ప్రభుత్వం కారణం అని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్రంలో యూరియా కొరతకు కేంద్ర ప్రభుత్వం కారణం అని చెప్పి.
ఏంటండి, నేను చాలాసార్లు గతంలో చెప్పిన మళ్ళీ చెప్తున్నా. ఎప్పుడు కూడా ఇవాళ ఈ ఖరీఫ్ ఉంది, లేదా రెండో పంట ఉంటుంది, 2025-26 సంవత్సరం, 2025-26 సంవత్సరానికి ఎరువులు కావాలంటే 2024లోనే డీడీలు కట్టాలి, ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి, గోడౌన్లలో స్టాక్ పెట్టుకోవాలి, డిస్ట్రిబ్యూషన్ చేసుకోవాలి. ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం చేసుకోవాల్సిన పని. దేశవ్యాప్తంగా ఇప్పుడు గతంలో కూడా మనం చూసినాం, చెప్పులు పెట్టి లైన్లో పెట్టేటువంటి రోజు మనం విత్తనాలు అప్పుడు చూసేది, ఎరువులు అప్పుడు కూడా చూసేది, మీకు తెలుసు.
ఉమ్మడి రాష్ట్రం.
ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు చూసినాం కదా మనం. తర్వాత తర్వాత దీన్ని స్ట్రీమ్లైన్ చేసుకొని కరెంటు పోవద్దు అని చెప్పి దాన్ని మీద ఎక్సర్సైజ్ చేసినాం, ఎరువుల కొరత రావద్దని చెప్పి, విత్తనాల కొరత రావద్దని చెప్పి కొంత వర్కౌట్ చేసినాం. దాంతో కొంత నకిలీ విత్తనాల బాధ కావచ్చు, విత్తనాల కొరత కావచ్చు, ఎరువుల కొరత కావచ్చు, కొంత తీరిపోయిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అసలు ముందుగా అసెస్ చేసుకోవాలి కదా. ఇదంతా ఎవరు చేయాలి? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇండియన్ ఎవరు పంపాలి? సకాలంలో ఎవరు పంపాలి? పంపిన ఇండియన్ డబ్బులు కాన్సెంట్ తీసుకోవాలి, కాన్సెంట్ ఇచ్చిన తర్వాత డబ్బులు పే చేయాలి. మీకు ఒక్కసారి అనిపిస్తే రేకులు కూడా దొరుకుతలేవు, రైల్వే వ్యాగన్లు కూడా దొరుకుతలేవు అని చెప్పి అంటారు. అవన్నీ వాళ్ళే పరిచయం చేసుకోవాలి. ఇదంతా కంటిన్యూస్గా ఒక వ్యవస్థ మానిటర్ చేస్తే తప్ప ఈ ఎరువులు రావు. నువ్వు మరి నీకు అంచనా ఉందా లేదా, బాగా వాడుతున్నారు బాగా వాడుతున్నారు వాడతారు. మరి ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి, పోయిన సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, మీకు తెలియంది కాదు. వర్షాలు చక్కగా లేకపోతేనేమో కనీసం కొన్ని దిక్కుల ఎండిపోయే పంటలకు పెద్ద డిమాండ్ ఉండదు. కానీ ఇక్కడ వందరు పొలాలు కావచ్చు, మెట్ట పొలాలు కావచ్చు, అది రాగళ్ళు కావచ్చు, అది కుషిక్ కావచ్చు, నాకు తెలిసి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఫస్ట్ టైం పోయిన సంవత్సరమైనా ఈ సంవత్సరమైనా గోదావరి బేసిన్లో ఫుల్ వర్షాలు పడ్డాయి. ఇవాళ ఇక్కడ కూడా ఈ సంవత్సరం కూడా ఫుల్ వర్షాలు పడ్డాయి. దీన్ని అదృష్టంగా భావించాలి. మొత్తం రెండు గోదావరి బేసిన్లో, కృష్ణా బేసిన్లో ఈసారి కరువు లేకుండా అసలు నదులు పారడమే కాకుండా మొత్తం చెరువులు కుంటలు నిండి మొత్తం వాగులు వంకలని పొంగి పొర్లుతూ ఉంటే ఒకవైపు ఒక 2000 కోట్ల రూపాయలు ఎలక్ట్రిసిటీ జనరేషన్ మీద వచ్చినాయని చెప్పి రాస్తూ ఉంటే, ఒక 2000 కోట్ల రూపాయలు కరెంటు అదనంగా మన ఖర్చు అయ్యింది బంద్ అయిందని అంటూ ఉంటే, మరి నువ్వు చేసే పని ఏంటిది? నువ్వు అంచనా ఉండాలి కదా, బఫర్ స్టాక్ పెట్టుకోవాలి కదా. ఇవాళ ఎంత మేరకు కేంద్రాన్ని నిందించి కేంద్రాన్ని ఎందుకు నిందిస్తావు? నాకేమైనా అవసరం ఉంటే నేను కదా చేసుకోవాల్సింది.
ముందు చూపు ఉండాలి.
ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే పద్ధతి పక్కకు పెట్టి ఇప్పటికైనా పోయి మాట్లాడుకొని ఎక్కడెక్కడ స్టాక్ ఉందో, ఎక్కడెక్కడ ఉత్పత్తి ఉందో, నీకెంత కావాలనో తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తున్నావు. కానీ చేతులు కాలిన తర్వాత ఆకలి పట్టుకునే లాభం ఏమున్నది? ఇప్పుడు కుండలో బువ్వు ఉందంటే ఆకలి కాదు, బువ్వ లేదని తెలిస్తే ఆకలి ఎక్కువ అవుతుంది. ఇవాళ ఎరువులు దొరకలేవని చెప్తే చాలామంది ఎగబడేటువంటి పరిస్థితి ఉండదు. 2 బస్తాలు కొనుక్కుంటాం, 4 బస్తాలు కొనుక్కునే పరిస్థితి ఉండదు. ఎరువులు ఎప్పుడు పడితే అప్పుడే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి అనుకున్నప్పుడు ఈ పరిస్థితి రాదు. దొరకాయి అనుకున్నప్పుడు మొత్తం యాసంగి కూడా ఇప్పుడు లైన్ కట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ వాతావరణం ఎవరు కల్పించింది? మీరే కదా కల్పించింది. ఎరువుల కొరత ఉండదు, తాత్కాలికంగా కొంత ఇబ్బంది అయింది, రేకులు దొరకకుండానో లేకపోతే స్టాక్ లేకపోవడం వలనో లేకపోతే సకాలం రాకపోవడం వలన చెప్పి ప్రభుత్వం చెప్పి ధైర్యం కల్పించాలి. నానో యూరియా ఉంది, వాడితే వచ్చే లాభం ఏంది, నష్టమైంది, శాస్త్రవేత్తలతో మీటింగ్ పెట్టి రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయి, వాడించే ప్రయత్నం చేయి. ఇవాళ చూస్తున్నాం ఎక్కడ పదక్కనే ఒక కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు మా బుడగ శివప్ప గారు చెప్తున్నారు, నా ఒక్క కాన్స్టిట్యున్సీలో 7 దిక్కుల ఎరువుల కోసం లైన్ కట్టినని చెప్పారు. నేను ఇప్పటి నుంచి వస్తుంటే వేణువెంకల లైన్ కట్టిండు, ఇక్కడి నుంచి వస్తుంటే ఇంకెక్కడో లైన్ కట్టిండు. అందువల్ల ప్రభుత్వం ఇతరుల మీద నిందేసి తప్పించుకునే దరిద్రపు పరిస్థితి బంద్ పెట్టి రైతాంగం, నీకు రైతు చాలా ఇంపార్టెంట్, నీకు తెలుసు తెలంగాణ జీవనాధారమే రైతు వ్యవసాయం. గా రైతులు ఏడిస్తే నీకేం మంచిగా అయితే చెప్పండి. నేను రైతు బంధిస్తా, నేను రుణమాఫీ చేస్తా, ఇవన్నీ కాదు. రైతు మొట్టమొదటి కావాల్సింది తన వ్యవసాయానికి ఏది ఇబ్బంది లేకుండా ఇవ్వడం, తన పంటను ఇచ్చిన మాట ప్రకారం కొనడం. ఇవాళ నువ్వు 500 రూపాయలు ఇస్తా అని చెప్పిన సన్న వాళ్ళకి ఇచ్చినావా ఇప్పటివరకు? వచ్చినా మీరు చెప్పండి? మాటలు తప్ప. కానీ మాటలకు చేతలకు ఈ ప్రభుత్వం దగ్గర పొంతన లేదు. అదరగొట్టి బతుకుతున్నారు తప్ప గారడీ చేసి మీడియాని మేనేజ్ చేసి ఇట్లా ఓవర్లాపింగ్ టాక్టిక్స్ తోటి వాళ్ళు చలమని అవుతుంది తప్ప ఈ ప్రభుత్వం డొల్లతనం ఏందో గ్రామీణ ప్రాంత ప్రజలకు అర్థమైపోయింది.